అది ఆ కాలక్షేపాలలో విషయం దేన్ని తీసుకుందాం ఏ విషయాన్ని గురించి మనం కాలక్షేపంలో పదిహేను రోజులు చెప్పుకుందాం అని అనుకున్నప్పుడు విచిత్రం వారికి పూర్వోత్తర జనశైల గురించి చెప్పించుకుంటే బాగుంటుంది అనే అభిప్రాయం కలిగింది మరి వారికి ఆ అభిప్రాయాన్ని ఎవరు కలిగించారు పరమార్థము వాస్తవం మన సంప్రదాయంలో భగవంతుని కంటే కూడా ఆచార్యునికి ప్రాధాన్యత ఇచ్చిందనివల్ల శ్రీవచూషణం మెదగిన గ్రంథాలలో మనం జీవించడానికి భక్తి యోగం ప్రధానం ఆ భక్తి యోగం కంటే కూడా ఇంకా ప్రధానం प्रपत्ति आ प्रपत्ति शरणागती दाने प्रपत्ती अनंतपत्ती इंटा प्रधानमू प्रपत् मना उन्शिया मूर्वाचार्युंदर చురుకైన హోషణం బలమైన ప్రబందాల వలన సికియం ఏం చెyli అంటే ఆచార్య అభిమానమండి ఒక తొలుయేన ఆచార్య నేన ఆశ్రయం చటాం వారి యొక్క అభిమానానికి పాత్రాయి మనం జీవితాన్ని కొనసాగిచుకున్నట్లయితే ఆ ఆచార్య అభిమానం చేత ఉజీని చక్రం మనవు అని యోగ నిర్ణయానికి మన పూర్వాచార్య వచ్చారు కారణం ఏంటంటే ఒక ఒక మహానుభావుడు నందేడై అనేటువంటి వారు ప్రాబించిన సందర్భంలో ఇంకొక నాలుగైదు రోజులలో వారి అసక్త ద్వారా అనే స్థితి ఏర్పడిన సందర్భంలో

వారి చేత సంస్కరింపబడి దేహత్యాహం చేయబోతున్నాడు ఎవర పురుషుడు భగవద్ యొక్క భాష్యాన్ని ఎన్నోసార్లు తమ శిష్యులకు బోధించినటువంటి మహాశులు వారినే నర వారి నరాధూరమా అని ఆచరి వారి పేరు వారు ప్రోభవిస్తున్న సందర్భంలో వారి దగ్గరికి ఈ శిష్యులు చేరారు रान या भाष्यान प्रसाद वो प्रकाशिकाचार्य इंकोरवरो दंड भट्टर अने वो आखेय रान अनेंकरी करका जीवर क्या मन आचार्य वार दिल्ली चतुरा प्रयाणकाले चतुर स्वशिष्य तम शिष्य वापस

అయ్యా మీ భాష్యాది గ్రంథాలలో మాకు ఎన్నో సార్లు భక్తి యోగం ప్రధానం ఆ భక్తి యోగానికి కర్మయోగం అని జ్ఞాన యోగం అని అవ్యాంగములు వాటి ద్వారా భక్తి యోగంతో భగవంతుని మేము పొందవచ్చు అని భాష్యంలో చెప్పారు అదే రామాన్ని మీరు ప్రసాదించినటువంటి శరణాగతి గద్యం అనే దాంట్లో ఆ భక్తి యోగం కంటే శరణాగతి అనేటటువంటిది భయమంత్రం చేత భోజనం శరణాగతి శరణాగతి అనేటువంటిదే ప్రధానమని ఆ మందిరం వెళ్ళి చెప్పారు వాటి అన్నిటినీ మీరు ఎన్నో సార్లు మేము విన్నాం కానీ ఆ భక్తి యోగాన్ని ఆచరించగల శక్తి మాలో లేదు కర్మయోగము జ్ఞానయోగము ఈ రెండింటితో సాధింపబడేటటువంటి భక్తి యోగం అనేది అది కేవలం నిరంతరమైనటువంటి ఉపాసన రూపమైంది ఆ ఉపాసన రూపమైనటువంటి భక్తి యోగాన్ని అవలంబించడే శక్తి చాలా చాలదు ఎందుకంటే అందులో ఏ కొంచెం లోపం వచ్చినా సరే వాటికి ప్రాయశ్చిత్తాలను చేసుకోవాలి ఆ కర్మయోగాలలో వాటిలో ఆ ప్రాయశ్చిత్తాలు చేసుకోకపోతే ఆ భక్తి యోగం ఫలించదు అందువల్ల అది దుష్కరం అంటే వాటిని అనుష్ఠించడం చాలా కష్టం అదేమి చేయకుండా ఉరికే భారాన్ని పరమాత్ముడి మీద ఉంచడం శరణాగా తినటం శ్రీమన్నారాయణ శరణం ప్రవచ్చే శ్రీమతి నారాయణ నమహ అనే మంత్రంతో నారాయణుని యొక్క శ్రీపాదంలో మీదనే యొక్క భారాన్ని ఉంచటం ఇవేనయ్య నన్ను ఏ విధంగా అయినా ఉద్ధరింపజేయవలసిన వాడిని నాలో ఏ ఏ ఉచితలు కూడా లేవు నేను ప్రయత్నించుకొని శాసించుకోలేను మోక్షాన్ని అని ఆ భగవంతుని మీద శరణార్థి చేయడానికి రెండవ మార్గం దీనినే ప్రపత్తి అనంటాం శరణాపతి అంటాం ఈ రెండోది కూడా కష్టమే ఇది ఆచరించడం భగవంత ఆయన మీద వేశాం కదా అనుకుంటాం భగవంత ఆయన మీద వేసినప్పుడు ఈ ద్వేవంతరంలో చెప్పబడినటువంటి అర్థం మీద సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి ఆయన మనం తప్పకుండా ఉజ్జీవింపచేయగలడు ఉద్ధరించగలడు ఆయన తప్ప మనం ఉద్ధరించడానికి మరి ఎవరికి సాధ్యం కాదు ఆయన కంటే భిన్నమైనటువంటి తక్కిన వారందరూ కూడా తమకు మోక్షం కావాలన్నా తమకు ఏవైనా కష్టాలు సాంసారిక బాధలు మొదలైనవన్నీ తొలగించాలన్నా ఆ పరమాత్మని ఆశ్రయిస్తున్నారు అటువంటిప్పుడు మనకు ఇతరులను ఆశ్రయించవలసిన అవసరం ఏమున్నది దేవతాంతరములను ఆశ్రయించిన అవసరం లేదు ఇతర మతాలలో ప్రవేశించి అని శాస్త్రం చెప్తుంది ఆ శరణాగ శాస్త్రంలో చెప్పబడిన విధంగా వారంటే తగ్గిన వారు ఎవరు రక్షకుడు గారు ఈయనే రక్షకుడు అనేటువంటి ఒక విశ్వాసం కలగాలి ఆ దృఢమైన విశ్వాసం ఎదురు కలుగుతుంది సామాన్యంగా మానవులకు కలగదు ఏవో కొన్ని కష్టాలు వచ్చేటప్పటికీ భగవంతుడిని ఆశ్రయించిన ఎవరో పెద్దలు చెప్పినట్టుగా మనం అనుష్ఠించినా నేను ఇంకా పోలేదే ఇంకా కష్టాలు పోలేదే ఇంకా ఎక్కువవుతున్నదే కరగయించుగాక ఇంకొక దేవతలను ఆశ్రయిద్దామా అనేటటువంటి భావన అంటే ఈ తత్వం మీద సంపూర్ణమైన విశ్వాసం సడలిపోయి मारक अवकाशम माराक्रमें इधर देवता दिल्ली इधर मंत्राल आश्रय बातव मन की कष्ट लगताेमो मोक्षेमो अने भाव कल आ भाव की प्रधानतात्वी तुम चेस्ट शरणारति धरीमो अने सन्देह इधी अविश्वासम शरणारति मीदे अविश्वास అట్లా కాకుండా భగవంతుడు రక్షకుడు కానీ సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినప్పుడే ఈ ఈశ్వరనాథిడైనా ఫలిస్తుంది అది ఫలించకుండా దానికి వ్యతిరేకంగా కనుక వీరి యొక్క ప్రవృత్తిలో కొంచెమైనా అన్యథాభావం కలిగినట్లయితే ఫలించదు అందువల్ల కష్టాలు ఎక్కువ వచ్చి పెడుతున్నప్పుడు వెంటనే కష్టాలు తీరనప్పుడు తప్పకుండా సామాన్యంగా సహజంగా ఎవరికైనా కలుగుతుంది ఏమో ఈ డాక్టర్ కాదు కానీ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్దామా ఎన్ని మంది ఇస్తున్నా మూడు రోజులు లేదు నాలుగు ఏడు రోజులు ఏం తగ్గటం లేదు వ్యాడిది అంటే విడిది అంటే ఎవరిదైనా అంటే కనుక ఎవరో ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి మీద ఆయన సర్వరక్షకుడు అనేటువంటి విశ్వాసం లేదు ఆశ్రయించాలి తప్ప అవిశ్వాసంతో మరొక దేవతాంతరమునో మంత్రాంతరమునో ఆశ్రయించకూడదు అందువల్ల అట్లా ఆశ్రయించకుండా మనం ఉండలేకపోతున్నాం కష్టాల చేత ఈ కారణాన్ని బట్టి భక్తిలో దాన్ని ఆశ్రయించలేమా శరణాగతి లేనటువంటి దీన్ని మనం పొందలేకపోతున్నామా అంటే దృఢమైన విశ్వాసం లేనందువల్ల ఈ రెండూ లేనప్పుడు మిమ్మల్ని చేయమంటారు అని ఆ పరోపించడానికి ఇంకొక మూడు నాలుగు రోజులు సిద్ధంగా ఉన్నటువంటి ఆచారని దగ్గరికి వెళ్ళి ఈ శిష్యులందరూ ప్రార్థించారు అప్పుడు వారు చెప్పినటువంటి సమాధానం భక్తి ప్రపత్తి ఎది దుష్కరే వహ నీకు ఆ భక్తి యోగము ఈ శరణాగతి లేనటువంటిది ఈ రెండు కూడా మాకు సాధ్యం కావేమో వాటి మీద మాకు నిష్ట కలగదేమో ఏం చెయ్యాలి అనుకున్నప్పుడు రామానుజారి జన్నేచ్ఛవారు అని వారు ఆ ఆచార్యులు వారు మరాధూరం అని అంటారు శ్రీభాష్య సింహాసన అధీశుడు అని కూడా వారికి ఒక బిరుదు ఎన్నోసార్లు శ్రీభాషం దాన్ని ఏదాంత పరిష్కరించి వారికి ఆచర్య రామాను అయిన వారికి ప్రసాదించింది ఏమీ లేదు మాకు ఈ మార్గాలను రెండు చూపించారే మహాచార్యులు జగదాచార్యులు ఆ రామాంజుల యొక్క శ్రీపాదాలే మనకు రక్షణమైన మీరు విశ్వాసం కలిగి రెండు సార్లు రామానుజాయ నమత శ్రీమతి రామానుజాయ నమ అనేటువంటి మంత్రాన్ని మీరు నిరంతరం ఉచరిస్తుంటుంది అప్పుడు వీరి మీద మనకు కలిగినటువంటి భక్తి చేత ఆ భగవంతుడు తప్పకుండా విగ్రహిస్తారు అని వారి యొక్క ఉపదేశానికి సారాంశం అన్నమాట ఈ శ్లోకం చరమశ్లోకం లాంటిది అంటే ఆ ఆచార్యులు పరమపదిస్తున్నప్పుడు ఆర్తిపోయి శిష్యుని పోయి ఆశ్రయిస్తే వారు చెప్పినటువంటి మార్గం అంటే ఉత్తము లేనటువంటి జరగాచార్యులను ఆశ్రయించిన తరువాత మనకు జ్ఞానానుష్ఠానాలు లేకపోయినా సరే విశ్వాసం లేకపోయినా సరే ఆ ఆచార్యు వారి యొక్క అభిమానానికి మాత్రం మనం పాత్రమైతే వారి అభిమానానికి మనం పాత్రమైతే చాలు వారే చూసుకుంటారో మన రక్షణ ధరాన్ని అని ఆ శ్లోకం చెప్తుంది ఆ శ్లోకంలో చెప్పినట్లుగా భక్తి ప్రపత్తులని చెప్పబడేటువంటి రెండింటికంటే కూడా ఆచార్యాభిమానం అనేటటువంటిదే మనకు ఉత్తారకము అనేది రామానుగల తర్వాత వారి శరణాగతి గజ్యాన్ని ప్రసాదించిన తర్వాత వారి తర్వాత వచ్చినటువంటి ఆచార్యులందరూ కూడా ఆచార్య అభిమానంలో ఒక నిష్టలు పొందారు ఆ నిష్ట ప్రకారంగా ఇప్పుడు ఈ దినచర్య అనేటువంటి స్తోత్రం ఆవిర్భవించింది దినచర్య అనేటువంటి ఈ స్తోత్రం ఎవరిని గురించి చెప్తున్నది అనంటే అంటే మనవాల అని రామానుగుల తర్వాత సుమారు మూడు వందల యాభై సంవత్సరాలకు అవతరించినటువంటి వారు ఉన్నారే వారిని గురించినటువంటి ఇష్టం శ్రీరంగంలో ఈ స్వామి వారు ఎక్కడో ఆడుదారుతున్న హెల్లు జన్మించినటువంటి స్వామి వారు అక్కడి నుంచి వచ్చేసి శ్రీరంగంలో ఉన్నారు శ్రీరంగంలో రోజు ఎప్పుడు ఏదో ఒక్క ఉత్సవాలు జరుగుతున్నాయో ఉంటాయి దక్షిణ దేవాలయాలలో అంతాధికంగా ఉత్సవాలు జరగవు కారణం ఏంటంటే పూర్వాచార్యులందరూ నాథయావమని అవనని ప్రభుత్వ అందరూ కూడా ఆ శ్రీరంగంలో ఉన్నటువంటి వారే రామానుజల తర్వాత రామాను అంటే పూర్వించి కొందరు రామానుల తర్వాత ఉన్నటువంటి వారు అందరూ కూడా కనుక ఆ ఆచార్యులకు కూడా ఆ వివాహతో పాటుగా ప్రత్యేక భవనాలు ఏర్పాటు చేయబడ్డాయి లక్ష్మీ అమ్మవారి ఆలయం చోరశనమూర్తి ఆలయం పనిద్రాల ద్వారా ఆలయాలు ఆశాద్యుల యొక్క కమఠాలు రావాద్యుల యొక్క కమఠం మనవాడ మహాముల కమఠం అట్లాగే వేదాంత దేశకుల యొక్క మఠం ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి వీరందరూ కూడా వారి వారి జన్మోత్సవాల సందర్భాలు వారి వారి తిరునక్షత్రాలు వచ్చినప్పుడు వీరందరి ఆలయ ఆలయాల ఉపాలయాలకి కూడా ఆ రంగనాథ స్వామిని వచ్చి అక్కడ వారి చేత పూజలను స్వీకరించి మంగళ శాసనం స్వీకరించి ఆ రంగనాథ స్వామిని వెళ్ళి తన ఆలయానికి వెళ్ళిపోతాడు అని ఒక వ్యవస్థ ఏర్పాటు చేయబడదు ఇంతమంది ఆచార్యుల యొక్క అవతారాల రోజులలో కూడా రంగనాథస్వామి ఉత్సవ రూపంలో నవరు వాళ్ళ మువరకు కలిసి ఆయా మఠాలకు వేయించేసి అక్కడ ఆయా ఆధ్యాత్మిక యొక్క తిరిగిన శుత్రాలు చదువుకుంటే తాను కూడా సానందంగా విని వారి మంగళా శాస్త్రంచి వెళ్తుంటాడు అనమాట అందువల్ల శ్రీరంగ తక్కిన క్షేత్రాల కంటే విశిష్టత శ్రీరంగ క్షేత్రాన్ని దీని పెట్టి ఉంది